ఇరాన్లో అణుకేంద్రాల నాశనమే లక్ష్యంగా చేసినటువంటి అమెరికా దాడుల్లో ఇక ఎప్పటికీ ఇరాన్ అణ్వాయుధాలు తయారు చేయలేదని, ఇక ఈ మూడు అణుకేంద్రాలు ఏది ఇస్ఫహాన్, ఫార్డో అలాగే నతాంజ్, ఈ మూడు అణుకేంద్రాలు ఇంకెప్పటికీ కూడా తేరుకోలేవు, ఇవి చాలా భారీగా పూర్తిగా నాశనమైపోయాయి అని చెప్పుకుంటున్నటువంటి ట్రంప్ అలాగే అమెరికా రక్షణ మంత్రి హెగ్సెత్ యొక్క మాటలైతే పూర్తిగా విరుద్ధమని, ఇవన్నీ కూడా కేవలం మాటలే తప్ప అక్కడ చర్యలు అంతగా జరగలేదని ఇప్పుడు అమెరికాకి చెందినటువంటి డిఫెన్స్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అయితే ఒక నివేదిక తయారు చేసింది. కానీ ఆ నివేదిక బయటికి చెప్పలేదు. ఆ నివేదిక సంబంధించినటువంటి విషయం లీక్ అవ్వడంతో సిఎన్ఎన్ వార్తాపత్రిక అయితే ఈ విషయాలన్నీ కూడా బయట పెట్టింది. అంటే ఇరాన్కి ఏదైతే దాడి జరిగిందని అమెరికా చెప్పిందో అదంతా కూడా అంతగా దాడి ఏం జరగలేదు, కేవలం ఒక రెండు మూడు నెలల్లోనే ఈ దాడి జరిగినటువంటి నష్టాన్ని ఇరాన్ పూడ్చుకోగలదు. పైగా ఇస్ఫహాన్ యొక్క అణుకేంద్రం మీదే పెద్దగా దాడి జరిగింది తప్ప ఫార్డో, నతాంజు యొక్క అణుకేంద్రం మీద పెద్దగా దాడి జరగలేదు. ఈ దాడి మరొక నెల రెండు నెలల్లో పూడ్చుకునే అంత నష్టమే తప్ప పెద్దగా ఏం కాదు. అలాగే సెంట్రిఫ్యూజులు కూడా మరికొన్ని రోజుల్లో తయారు చేసుకోగలదు, ఏర్పాటు చేసుకోగలదు ఇరాన్ అంటూ ఇప్పుడు ఈ లీక్ అయినటువంటి నివేదికలో ఉందన్నమాట. ఇప్పుడు దీని గురించి ఇప్పుడు అమెరికా అధ్యక్షుడైతే చాలా వరకు సీరియస్ అయ్యాడు. ఇదంతా కూడా ఫేక్ న్యూస్ అంటూ దీన్ని ఖండించాడు. ఇదంతా కూడా అబద్ధము, ఇలాంటి న్యూస్లు బయటికి చెప్పి యుద్ధ సాహస వీరుల యొక్క పనితీరుని అవమానించడమే, అలాగే అమెరికాని ఇది అవమానించడమే అంటూ ఇప్పుడు సిఎన్ఎన్ పైన ఈ యొక్క వైట్ హౌస్ అయితే చాలా సీరియస్ అయింది. మరి ఈ లీక్ అయినటువంటి వాస్తవాలు ఇప్పుడు బయటికి చెప్తే ట్రంప్ కోపం. అదే బయట దేశాలు వీళ్ళకి లీక్ అయితే పర్వాలేదు, కానీ ట్రంప్ విషయాలు మాత్రం బయటికి లీక్ అవ్వకూడదు.